Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడే మా ఆయన చెరువు నుంచి వచ్చాడు. నేను మొన్నటి నుంచి చేపలు అడుగుతా ఉన్నా, కూరకి వద్దు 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 అంటున్నాడు. నేను తీసి పెట్టుకోవటం, ఆయన వద్దు అని చెప్పడం, ఎందుకంటే హెల్త్ బాగాలేదు కాబట్టి. ఈరోజైతే ఆయనే వండమని చెప్తున్నాడు, అందుకని.
ఈరోజైతే మంచి భారీ సైజులో ఉన్న పైలట్లని కూర చేస్తుందండి కృప.
బాడీ
బాడీ కాదు, బాగా భారీ
భారీ చేపలు. చాలా రోజులు చేపలు
వాళ్ళగా పడుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు కృపాని అయితే చెరువులోకి తీసుకెళ్ళలేదనమాట, నేనే వెళ్ళాను. బాగా ఎండబడిపోయింది, తెచ్చి చేపలే తీసేసామండి. ఇప్పుడైతే కూరకి రెండు చేపలు తీసుకున్నాము. ఈ రెండు చేపలు తీసుకున్నాను కూరకి. పైలట్లు పెద్ద సైజు కదా, బాగానే ఉంటాయి. ఫ్రెండ్స్, చేపలు అయితే నీట్గా కట్ చేసి కృపకైతే ఇచ్చేస్తానండి.
చేపలు కటింగ్ జరిగి చాలు.
మన నెల్లూరు స్టైల్లో, మన నెల్లూరు పద్ధతిలో చేపల కూర ఎక్సలెంట్గా చేస్తుంది కృప, తిరిగి ఉండదు ఇంకా.
ఉయ్యా
ఫ్రెండ్స్, ఈరోజు కొత్తగా ట్రై చేస్తున్నా, నేర్చుకుంటున్నా, ఇది ఇంత కట్ చేయటం. కట్ చేయగలుగుతాను కృప.
చూడు, ట్రై చేయి, చెయ్యి జాగ్రత్త.
వావ్, చాలా బాగా వచ్చింది కటింగా. అంటే ఈ కటింగ్లు ఇక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది. Wow, super.
కుందేది అది, ఈ కత్తి కుందేది.
ఇది కూడా అలవాటు అయిపోతే ఈ ఒక్కరు తలకాయ కటింగ్ వారికి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, మిగతా అంతా బాగానే ఉంది. కానీ లోపల నీట్గా వచ్చేసింది. ఫ్రెండ్స్, చేపకి పొట్ట భాగాన ఈ నలుపు ఉంటుంది. ఈ నలుపుని తీసేసుకోవాలండి. ఇదిగో ఇలాగంటే ఊరిని ఇలాగన్నా కానీ పోతుంది అది. వాటర్ వేసుకుంటే ఇలాగా రుద్దేసామంటే ఆ నలుపు అనేది పోద్ది అనమాట. కల్లుప్పేసి క్లీన్ చేసుకుంటామండి మా పద్ధతిలో. కల్లుప్పేసి క్లీన్ చేసుకుంటాము. చేప అనేది ఫ్రెష్ అయిపోతుంది.
చేపలు అయితే మా ఆయన నీట్గా కట్ చేసి ఇచ్చేసాడు. ఇప్పుడు నేను కూర అయితే చేస్తాను నా పద్ధతిలో. ఒకసారి చూపించేస్తాను ఏమేం కావాలి. ఫస్ట్ చేపల పులుసులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు, మామిడి దెబ్బలు, కరివేపాకు, కల్లుప్పు, నూనె, పసుపు, కారం, కడిగి నానబెట్టుకున్న చింతపండు ఉంది పాత్రలో. ఇది పులుసు, ఈ మసాలా నీసు వాసన రాకుండా జీలకర్ర, మిరియాలు, ధనియాలు, మెంతులు వీటితో చేస్తా.
ఈ చెప్పవా?
చేపలు ఒకసారి కడుగుతా. మాట్లాడు బాకు. కారం వేస్తున్నా ముందు. కారం ఎక్కువగానే ఉండాలి, అందుకని కారం వేస్తున్నా. చెప్పలేను ఇంత అని, సరిపడా.
పసుపు ఒక స్పూను, 1.5, కల్లుప్పు రుచికి సరిపడా, తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కానీ దీంట్లోనే వేసేస్తున్నా. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు కొద్దిగా తిరగమాతకు తీసి పెట్టుకున్న టమాటా కాదు మామిడి ముక్కలు, కొద్దిగా నూనె ఒక 2 చెంచాలు కాదు 2 స్పూన్లు. మొత్తం కలిపేస్తా ముక్కలకి ఉప్పు కారం పట్టేట్టుగా. దీంట్లో ఒక వస్తువు వేయట్లేదు నేను, ఇంకా ఎందుకు అని. పచ్చిమిర్చి వేసుకుంటే బాగానే ఉంటుంది ఇట్లా. ముందుగా నానబెట్టుకున్న చింతపండుని మెత్తగా జ్యూస్లా చేసుకుంటా. ఇంకొకసారి గుజ్జులో ఇంకొకసారి చింతపండుని ఇలా మెత్తగా చేస్తాను. పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా తిరగమాత పెట్టుకుంటా. ముందుగా చేపల కూరకి మసాలాని ముందుగా ప్రిపేర్ చేసుకుంటా. ఫస్ట్ బాండ్లు పెట్టాను, బాండ్లు ఎత్తే కాగింది. దీంట్లోకి ధనియాలు వేస్తున్నా.
ఎవరైనా అడిగారు నిన్ను?
అడుగున్నారు అందుకని చూపిస్తున్నా. ధనియాలు, మిరియాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, నీసు వాసన రాకుండా దోరగా వేయించుకోవాలి. దోరగా అయితే వేగిపోయినాయి, తీసి రోట్లో వేసేసుకుంటున్నా. రోట్లో పోస్తున్నా. మెంతులు వేస్తున్నా. మెంతులు కూడా బాగా దోరగా వేయించేస్తా. దోరగా అయితే అయిపోయినాయి, తీసి పెట్టేస్తున్నా.
మట్టి పాత్ర చేపల పులుసుకి పొయ్యి మీద అయితే పెట్టేసా. నూనె పోస్తున్నా. నూనె కాగింది, కొద్దిగా ఆవాలు వేస్తున్నా. జీలకర్ర కొద్దిగా అర చెంచా చెప్పాలి, చెప్పమంటున్నారు. ఇది కూడా అర చెంచా మెంతులు. ఆవాలైతే పగిలిపోయినాయి. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు వేస్తున్నా. తిరగమాత అయితే కాగింది. ముందుగా కలుపు చేసి పెట్టుకున్న చేపల పులుసుని ఇందులో పోస్తున్నా. నూనె పులుసు బాగా కలిసేట్టుగా ఇలా తిప్పుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసి కొరవ ఉన్న దీంట్లో పులుసుని ఇందులో పోసేస్తా. మూత అయితే పెట్టేస్తున్నా. మెత్తగా అయితే వచ్చేసింది పొడి. బాగా దంచాను. ఒకసారి మూత తెద్దాం. ఒక 15 నిమిషాలు కూర ఉడికిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న ధనియాల పొడిని ఇందులో చల్లుతున్నా.
నూనెంతా బాగా పైకి తేలి ముక్క బాగా ఉడికిపోయింది.
ఈరోజు మాత్రం కృప టేస్ట్ చూస్తుంది, ఎందుకంటే నాకు అర్థం కావట్లేదండి.
ఏమా ఆ కూరలో అవునవును,
అదే మందులు మింగి కదా, మందులు ఆయిల్ చూడట్టుంది,
ఇందాకలా లేదు అసలు ఆయిల్. అది ఉడికిన తర్వాత కూర ఎక్కువ చిక్కగా కలుపుకో తింటే పట్టు ఫస్ట్ ముద్ద నీకే పెడతా.
కలిపెట్టేసుకో. స్మెల్ అదిరిపోతుంది కృప. నువ్వు తిను, కష్టపడి చేస్తే పాపం.
ఇద్దరు కష్టం ఉంది. చేపల పులుసు తిని ఎన్ని రోజులు అవుతుందో, ప్రాణాలు లేసి వచ్చినంత పని అవుతుంది. ఒక్క ముద్దకు ప్రాణం హుషారుగా లేచినట్టుంది. చాలా అంటే అసలుకే ఎంత మిస్ అయ్యానో చేపల పులుసుని. కారము, ఉప్పు, పులుపు అన్నీ బాగా సరిపోయినాయి, చాలా బాగుంది.
కొంచెం చేప సించు
పట్టు ముద్ద పట్ట ఆనా.
పెట్ట చేతులే. బా, రేపు ఇంకా బాగుంటుందిలే.
రేపటికి ఇంకా బాగుంటుంది. నిద్ర గడిస్తే రేపు ఈ రాత్రికి నిద్ర గడిచి రేపు వేడి వేడిగా అన్నం వండుకొని ఈ కూర అందులో వేసుకొని తింటే ఉంటుంది. అసలుకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే నేను కొంచెం కొంచెం అన్నాను, మీకు సరిపడా అన్నట్టుగా వేసుకొని దీంట్లో సామాను వేసుకొని ఇట్లాగే చేసుకుంటే చాలా బాగుంటుంది. మట్టి పాత్ర లేకపోయినా మామూలు మనకి ఇంట్లో వాడుకునేది ఏదైనా సరే దాంట్లో చేసుకొని చాలా బాగుంటుంది చేపల పులుసు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోకి లైక్ చేయండి,
రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
రేపు బాయ్.
బాయ్.